ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు మొదలైన సంగతి తెలిసిందే. అసెంబ్లీ సమావేశాలు అంటే వీళ్ళు ప్రమాణ స్వీకారాలు నడుస్తున్నాయి. ప్రోటం స్పీకర్గా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి ఉన్న ఎమ్మెల్యేల్లో ఒక సీనియర్ ఎమ్మెల్యేని తీసుకుని వాళ్ళని ప్రోటం స్పీకర్గా ఎన్నుకుంటారు. ప్రభుత్వం సెలెక్ట్ చేస్తుంది. సెలెక్ట్ చేసినటువంటి ఆ వ్యక్తి ఎమ్మెల్యేలందరితో కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎట్లయితే గవర్నర్ సీఎంతో మినిస్టర్లతో చేయించారో ప్రోటం స్పీకర్ ఎమ్మెల్యే అందరితో చేయిస్తారు. ఇది నడుస్తూ ఉండగా జగన్మోహన్ రెడ్డి యొక్క వర్గం, ఆ పార్టీ యొక్క ఎమ్మెల్యేలు అందరూ ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా వాళ్ళందరూ ఒకటే వర్గం కాబట్టి ప్రజల దృష్టిలో వాళ్ళే ప్రతిపక్షంగా ఉంటారు. కాబట్టి రానున్న 5 సంవత్సరాలు వాళ్ళు ఒక అతిపెద్ద నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేంటంటే ఈవీఎంల విషయంలో డే 2 నుంచి కంపల్సరీ మీకు డిస్కషన్ జరగాల్సిందే అసెంబ్లీలో. ఈవీఎం సంబంధించిన నిజానిజాలు బయటపెట్టే వీడియోలు, అనేక వీడియోలు మా దగ్గర ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము బయట పెడతాము. మీరు మాకు అవకాశం ఇవ్వాలి. మీరు మమ్మల్ని ఇట్లా తొక్కేస్తే కుదరదు. మేము దీన్ని డే 1 నుంచి మేము యాక్సెప్ట్ చేయము. ప్రమాణ స్వీకారం చేసేంత వరకు ఓకే, కానీ రెండో రోజు కంపల్సరీ ఈవీఎంలకు సంబంధించి మాట్లాడే అవకాశాన్ని మీరు మాకు ఇవ్వాలి. ఇవ్వకపోతే మేము అసెంబ్లీని ఫర్ ఎవర్ బాయ్కాట్ చేస్తాము అనేటువంటి ఒక అంశాన్ని తెర మీద తీసుకురాబోతున్నారు వైసీపీ వాళ్ళని తెలుస్తుంది. అది న్యాయమా కాదా అనేది పక్కన పెడితే ఈవీఎంల గురించి మాత్రం దేశవ్యాప్తంగా ట్యాంపరింగ్ జరుగుతుందంటూ రకరకాల వీడియోలు, రకరకాల న్యూస్లు, కేవలం వైసీపీయే కాదు కదా, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, ఇంకో పక్క ఒరిస్సాలో అత్యంత దారుణంగా ఓడిపోయారు. కమలం గుర్తంటే ఏంటో తెలియనటువంటి ఒరిస్సాలో కూడా బీజేపీ గెలిచింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈవీఎం మీద చర్చ జరగాల్సిందే. నిజంగా మీరు గెలిచారు కదా, మీరు గొప్పగా గెలిచారని నమ్ముతున్నట్టయితే చర్చ పెట్టండి, తప్పేముంది అని ప్రశ్నించబోతున్నారు అని తెలుస్తుంది. ఇది గనక తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఒప్పుకోకపోతే ఖచ్చితంగా బ్యాన్ చేస్తాము ఈ యొక్క అసెంబ్లీ సెషన్స్ ని, ఫర్ ఎవర్ బ్యాన్ చేస్తాము అనేటువంటి ఆలోచనలో వైసీపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. వైసీపీ ఏ రకంగా ప్రవర్తిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.